రాష్ట్రంలో రుతుపవనాలు ఏర్పడే ముందుండే పరిస్థితి వల్ల చాలా చోట్ల పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువ నమోదవుతున్నాయి. మరోవైపు బంగాళాఖాతంలో చాలా ప్రాంతం వరకు కూడా రుతుపవనాలు విస్తరించాయి. అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, ఏ రకమైన ప్రభావంతో వాతావరణ పరిస్థితులు ఉన్నాయో మనతో మాట్లాడడానికి విశాఖపట్నం వాతావరణ శాఖాధికారి డాక్టర్ సునంద ఉన్నారు.
రెమాల్ తుఫాను ప్రభావంతో మొత్తం మీద మొత్తం క్లౌడ్స్ అన్నీ కూడాను ఈ యొక్క సిస్టమ్ దగ్గరే కేంద్రీకృతం అవుతున్న పరిస్థితి ఉంది. మన దగ్గర క్లౌడ్ ఫ్రీ ఏరియా వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. రానున్న ఇప్పటికే నిన్న నుంచి కూడాను కొంచెం టెంపరేచర్స్ రాష్ట్ర వ్యాప్తంగా పెరగడం అనేది గమనించడం జరిగింది. ఇంకా రానున్న 5 రోజులు కూడాను టెంపరేచర్స్ గ్రాడ్యువల్గా పెరుగుతాయి. మన కోస్తా ఆంధ్ర, రాయలసీమ, దక్షిణ కోస్తాలో కూడాను ఎక్కువ వర్షం ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. ఓన్లీ సాయంత్రం వేళల్లో 1 లేదా 2 చోట్ల తేలికపాటి వర్షం ఉంటుంది, కానీ మిగతా ప్రాంతం అంతా కూడాను పొడి వాతావరణం ఉండి మనకి తేలిక ఈ యొక్క పగటి ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతాయి. అంటే విండ్స్ యొక్క మూమెంట్ అంతా కూడా కొంచెం చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఎప్పుడైతే ల్యాండ్ మీద నుంచి మనకి విండ్స్ వస్తాయో గ్రాడ్యువల్గా టెంపరేచర్స్ అనేవి పెరగడం అనేది ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే పెరుగుతున్న పరిస్థితి అయితే గమనిస్తున్నాం.
ఈ తుఫాను తీరం దాటింది, అయితే దీని ప్రభావం రుతుపవనాల మీద ఏదైనా ఉందంటారా? రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయంటారా?
రుతుపవనాలు అయితే ప్రస్తుతం చురుకుగానే ఉన్నాయి. మనకి ఇప్పటి వరకు అయితే చూసుకున్నట్లయితే శ్రీలంక ప్రాంతం అంతా కూడా ఈ యొక్క రుతుపవనాలు విస్తరించినటువంటి పరిస్థితి ఉంది. శ్రీలంకతో పాటు మన దక్షిణ నైరుతి బంగాళాఖాతం, అలాగే తూర్పు మధ్య బంగాళాఖాతం కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా కవర్ అవ్వడం జరిగింది. ఇంకా రానున్న 4-5 రోజులు కూడా మరింత ఈ యొక్క భూభాగాన్ని ఇది కవర్ చేస్తూ కేరళ కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. వన్స్ కేరళ గనక ఋతుపవనాలు రీచ్ అయినట్లయితే మనకు కూడా 1 వీక్లో కూడా మనకి వచ్చే అవకాశం అయితే ఉంది.
అంటే ఈ రెమాల్ తుఫాన్ వల్ల, ఎందుకంటే ఋతుపవనాలు వచ్చేటువంటి సమయం, నైరుతి ఋతుపవనాలు ప్రవేశించేటువంటి సమయం, ఈ సమయంలోనే ఒక బంగాళాఖాతంలోనే మనకు ఒక పెద్ద తుఫాన్ ఏర్పడడం, అది తీరం దాటినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ తుఫాన్ వల్ల ఋతుపవనాలకి ఉపయోగకరం కలిగిందంటారా? వాతావరణ పరిస్థితి అనుకూలించిందంటారా?
వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలించినవి. ఈ యొక్క తుఫాన్ అనేది మన నైరుతి ఋతుపవనాల యొక్క గమనాన్ని ఏమీ అడ్డుకోలేదు. సో ఇంకా మనకి ఈ నైరుతి ఋతుపవనాలు చురుగ్గా ప్రయాణించడానికి కూడా ఉపయోగపడిందని చెప్పుకోవాలి. సో కాబట్టి నైరుతి ఋతుపవనాలు ఈ సంవత్సరం సమయానికి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.